18 శక్తిపీఠాలలో 9వ శక్తిపీఠం శ్రీ మహాకాళీదేవి శక్తిపీఠం. ఈ శక్తిపీఠం గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ శక్తిపీఠం మధ్యప్రదేశ్ ఉజ్జయిని నగరంలో ఉంది. ఈ ఆలయాన్ని విక్రమాదిత్యరాజు నిర్మించారు. ఇక్కడ శివుని సతీదేవి మోచేయి పడిందని నమ్ముతారు. ఇక్కడ నవరాత్రి సమయంలో జరిగే ఉత్సవాలు చాలా ప్రసిద్ధి చెందాయి. విక్రమాదిత్యరాజు తన తలను 11 సార్లు నరికి తన శిరస్సును దేవికి సమర్పించాడని, ఆ సముదాయాలన్నిటినీ దేవి తిరిగి మళ్ళీ జోడించి ఆయనకు ప్రాణం పోసిందని చెబుతారు. అతని చిత్రపటం ఈ ఆలయంలో ఒక వరండాలో ఉంది. ఈ ఆలయంలో ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు వృక్షమాకారపు ఇనుప దీపాల స్తంభాలు ఉన్నాయి. ఈ దీపాన్ని దర్శించుకోవడానికి రోజు వందలాది మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే చాలు, వారికి ఉన్న దుష్ట ప్రయోగాలు, బాధలు తొలగిపోతాయని ఇక్కడున్న ప్రజలు నమ్ముతారు. మీకు కూడా ఏమైనా కష్టాలు, బాధలు ఉంటే వెళ్ళి ఇక్కడున్న అమ్మవారిని ఒక్కసారి దర్శించుకోండి. మీకున్న కష్టాలు, బాధలు అన్నీ దూరమై సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ శక్తిపీఠం ఒకటే కాదు, మిగతా శక్తిపీఠాల గురించి కూడా వీడియో అప్లోడ్ చేస్తా. ఆ వీడియో మీరు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని హిందీలో చూస్తుంటే కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.